Royal Challengers Bengaluru middle order batter Rajat Patidar మరొక అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడాడు. ఈ మెగా ఈవెంట్లో భాగంగా ఉప్పల్ వేదికగా సన్ రైజర్స్ హైదరాబాద్తో మ్యాచ్లో పటీదార్ అదరగొట్టాడు. ఎస్ఆర్హెచ్ బౌలర్లకు చుక్కలు చూపించాడు. Will jacks out అయ్యాక క్రీజ్లోకి వచ్చిన పటీదార్ ఎస్ఆర్హెచ్ బౌలర్లపై విరుచుకుపడ్డాడు. ముఖ్యంగా స్పిన్నర్లను టార్గెట్ చేసిన పటీదార్ స్పిన్నర్ మార్కండే వేసిన 11వ ఓవర్లో పటీదార్ వరుసగా 4 సిక్స్లు బాదాడు. ఈ క్రమంలో కేవలం 19 బంతుల్లోనే పటీదార్ తన హాఫ్ సెంచరీ మార్కును అందుకున్నాడు. తద్వారా ఐపీఎల్లో ఫాస్టెస్ట్ హాఫ్ సెంచరీ చేసిన రెండవ ఆటగాడిగా రాబిన్ ఊతప్ప సరసన రజిత్ నిలిచాడు. ఓవరాల్గా ఈ మ్యాచ్లో 20 బంతులు ఎదుర్కొన్న పటీదార్ 50 పరుగులు చేశాడు. ఇక మొదటగా కనుక చూసుకున్నట్టయితే ఈ ఐపీఎల్ సీజన్లో రజత్ పటీదార్ మొదటి 3-4 మ్యాచ్లో పర్ఫార్మెన్స్ 0 అని చెప్పుకోవచ్చు. కానీ క్రమక్రమంగా పటీదార్ అత్యద్భుతమైన ఫామ్ను అందుకున్నాడు. అయితే అంతకు మున్పు తన ఫామ్ లేనప్పుడు భారత జట్టులో తన ఒక స్థానం దాదాపుగా 0 అయిపోయింది. కానీ ఎప్పుడైతే ఆర్సీబీ జట్టు గెలుపులో కీలక పాత్ర పోషించాడో దాంతో ఇప్పుడు రాబోయే T20 world cup కు రజత్ పటీదార్ని కూడా రికమెండ్ చేయాలని విరాట్ కోహ్లీ బీసీసీఐకి చెప్పాడట. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.